ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినాన ఒక అద్భుతమైన వాక్యాన్ని మీ జ్ఞాపకంలోనికి నేను తీసుకొని వస్తున్నాను. నీవు ఎవరికైనా మేలు చేసి ఉన్నా, నీవు ఎవరి కొరకైనా కష్టపడి ఉన్నా, లేదా దేవుని రాజ్యం నిమిత్తము నువ్వు కష్టపడి ఉన్నా, దేవుని పని నిమిత్తము నువ్వు కష్టపడి ఉన్నా, నీకు చేయాల్సిన ఘనతకు బదులుగా మరి అవమానము, నీకు రావాల్సిన ఘనతకు బదులుగా నింద, మరి నీకు నీ మేలుకు ప్రతిగా కీడు నువ్వు అనుభవిస్తున్నట్లయితే ఇది నాన్న దేవుని వాక్యం నీ దగ్గరికి వస్తూ ఉంది. అలాగే ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 2-3 వచనాలు మనం చూసుకున్నట్లయితే మరి అహష్వేరోషును మరి ద్వారపాలకులైన నపుంసకులు ఇద్దరు ఆయనను చంపాలనుకుంటారు. మరి ఇద్దరు చంపాలనుకుంటారు, బిగ్దాను తెరెషు అనేవాళ్ళు. ఆ విషయాన్ని మొర్దెకై చూసి మరి విని ఆ విషయాన్ని తెలియచేసి రాజు యొక్క ప్రాణాన్ని కాపాడతాడు. కానీ ఇందుని గురించి మరి మొర్దెకైకి ఎటువంటి సన్మానం చేయబడలేదు. ఎందుకంటే ప్రాణము అంటే మనిషి జీవించడానికి, ఒక పని చేయడానికి, లేదా భూమి మీద మరి నిలిచి ఉండడానికి అవసరమైన ఒక ప్రాణాన్ని ఆయన కాపాడినాడు. ఎవరి ప్రాణాన్ని కాపాడాడు? రాజు యొక్క ప్రాణాన్ని కాపాడాడు. కానీ ఆయనకు ప్రతిఫలం చేయబడలేదు. ఆయన కూడా ఎస్తేరును బట్టి కావచ్చు, రాజును బట్టి కావచ్చు, మరి మొర్దెకై ఆ ద్వారపాలకం దగ్గరే ఆయన వెయిట్ చేస్తుండేవాడు. సో ఇందును గురించి దేవుడు మొర్దెకైని జ్ఞాపకం చేసుకున్నాడు. మొర్దెకైని జ్ఞాపకం చేసుకోవడం కొరకు రాజుకు దేవుడు నిద్ర పట్టకుండా చేశాడు. ఆ రోజు రాత్రి రాజుకు నిద్ర పట్టలేదు. రాజు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆయన యొక్క గ్రంథం తీసుకొని వచ్చేసి సమాచార గ్రంథాన్ని తీసుకొని వచ్చి చదవమని అడిగాడు. ఆ సమాచార గ్రంథం చదువుతున్నప్పుడు ఈ విషయాన్ని దృష్టిలోకి తీసుకొని వచ్చారు. వచ్చినప్పుడు అంటాడు రాజు 3వ వచనంలో, రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తమై మొర్దెకైకి బహుమతి ఏదైనా ఘనత ఏదైనాను చేయబడనా? బహుమతి రాలేదు, ఘనత రాలేదు, ఏమన్నా చేయబడనా అని అడిగాడు. అందుకు వాళ్ళు చేయబడలేదు అని చెప్పారు.
ఈ దినాన నీవు దేవుడి కొరకు చేసింది, నీవు మనుషుల కొరకు చేసింది దేవుడు జ్ఞాపకార్థ గ్రంథంలో నీ విషయంలో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైతే నీకు ఇవ్వాల్సిన వాళ్ళుగా ఉంటున్నారో, ఎవరైతే నీది దోచుకొని నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నీ యొక్క ఆ పనిని దోచుకొని నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో, ఎవరైతే నీకు ఇవ్వాల్సింది బిగపట్టి ఉన్నారో, దేవుడి దినాన్ని అడుగుతున్నాడు, దీని నిమిత్తము అతనికి ఏమైనా చేయబడనా? దీని నిమిత్తం నీకేమైనా చేయబడినా? ఒకవేళ చేయబడకపోతే ఈరోజు రాత్రి దేవుడు వాళ్ళతో మాట్లాడబోతున్నాడు. ఈ దినాన వాగ్దానంతో కూడినటువంటి వాక్కు ఇది. ఈ దినాన నిన్ను గురించిన జ్ఞాపకం వలన రాజుకు నిద్ర లేకుండా చేసిన దేవుడు, మరి రాజులకు నిద్ర లేకుండా చేసిన దేవుడు, మరి నెబుకద్నెజరు కూడా నిద్రపోలేకపోయాడు, కలత పడుతూ వచ్చాడు ఆయన. కాబట్టి దీనిని దేవుడు నిన్ను జ్ఞాపకం చేయడం కొరకు నీ అధికారులకు నిద్ర లేకుండా చేస్తాడు. నీకు ఇవ్వాల్సింది దేవుడు ఇప్పించే వరకు వదిలిపెట్టే దేవుడు కాదు. ఎవ్వరు ఎటువంటి ఇబ్బందిని భూమి మీద అనుభవిస్తున్నప్పటికీ దేవుడి దినాన్ని నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకుంటే సమస్తము మరి నీకు ఇవ్వాల్సింది వాళ్ళు తెచ్చి నీకు ఇస్తారు. నీకు ఇవ్వాల్సిన ఘనతను వాళ్ళకి ఇస్తారు. కాబట్టి దినాన్న దేవుడు ఎవరైతే మీరు బాధపడుతున్నారో అదంతయు రెట్టింపు వడ్డీతో సహా రెట్టింపు ఘనతను నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. అటువంటి ఘనతని దేవుని సముఖమందు వ్రాయబడిన ఘనతని జ్ఞాపకార్థంగా దేవుడు నీ కొరకు చేయునుగాక నేను అడుగుతున్నాను. యేసు ప్రభు వారి నామంలో ఈ ఆశీర్వాదం ఈ దినమున మీకు వచ్చునుగాక. మీకే దేవునికి మహిమ ఘనత ప్రభావములను చెల్లిస్తూ మీ కొరకు ప్రార్థిస్తున్న మీ సహోదరి ఎస్తేర్ ఇవాంజలిన్. Praise the Lord. ప్రియమైన స్నేహితులారా, ఇది నాన్న ఇంకొక అద్భుతమైన వాక్యాన్ని మనము చూడబోతున్నాం. చాలామంది స్వస్థపరచబడుతున్నారు, కానీ స్వస్థతలో నిలిచి ఉండలేకపోతున్నారు. సో స్వస్థతలో నిలిచి ఉండకపోవడానికి కారణము యేసుప్రభు వారు ఇలాగ చెప్తున్నారు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఆ పక్షవాయువు కలిగిన వాడు మరి ఆ యొక్క సిలోయం అనే కోనేటి దగ్గర పడి ఉన్నవాడు, మరి ఎంతగానో బాధపడుతూ ఉన్నవాడిని దేవుడు అతని స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచినప్పుడు మరి అతను ఎవరు నిన్ను స్వస్థపరిచారని అందరూ వచ్చి అడిగినప్పుడు అతను చెప్పలేకపోతాడు. అప్పుడు తర్వాత దేవుడు అతనిని కనుగొన్నప్పుడు యోహాను సువార్త మరి 5వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు అంటాడు, ఇదిగో స్వస్థత నొందివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇక నువ్వు పాపం చేయకుము అని.
కాబట్టి ఒకవేళ స్వస్థపరచబడిన వాళ్ళంగా మనం ఉంటే మనము దేవుని కృపలో నిలిచి ఉండాలని, దేవుని ఆజ్ఞలో నిలిచి ఉండాలని, దేవుని పరిశుద్ధతలో నిలిచి ఉండాలని, పాపం చేయకుండా ఉండాలని, దాని ద్వారా మనం ఎక్కువ కీడు పొందుకోకుండా ఉండడానికి సహాయపడుతుంది. దేవుడి వాక్యంను దీవించునుగాక. ఆమేన్.